హై ఫ్రెండ్స్, పెళ్ళైన ఆడవాళ్లను అంటే భార్యను ఆ పని చాలా రోజుల వరకు చేయకపోతే ఏమవుతుంది? ఆ పని చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారు? మీరు ఆ పనిని వాళ్లకు రోజు చేయకపోతే మీకు జరిగే అనర్థాలు ఏంటి అనేవి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. It is useful for mens. మీరు గనుక ఆ పనిని రోజు చేయకపోతే వాళ్లకు చిన్న విషయంలో కూడా కోపాలు తెచ్చుకుంటారు, మీపై అనుమానం పెరిగిపోతుంది, ఇంట్లో చేసే పనిని చేయకుండా అలాగే ఉంచుతారు, మీ రిలేటివ్స్కి మీ గురించి బ్యాడ్గా చెబుతుంది, మీరు డబ్బు ఎంత సంపాదించినా కేర్లెస్గా ఉంటారు, మిమ్మల్ని చేతకాని వాడిలాగా చూస్తుంది, ఇన్ని రోజులు ఉన్న ప్రేమ అంతా పోతుంది. కొంచెం మంచిది, ఇంటి మీద బాధ్యత ఉంటే వేరే మగాడి వైపు చూడదు. అలా మంచిగా లేకుండా కోరికలను ఆపుకోలేకపోతే వేరే మగాడి వైపు చూసి వాళ్లతో కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు ఆమె దృష్టిలో మీరు జీరో. కాబట్టి ప్రతిరోజు ఏదో రకంగా ఆ పని చేయడానికి ప్రయత్నించండి, ప్రేమగా చూసుకోండి, అప్పుడు అంతా సెట్ అవుతుంది. లేకపోతే ఇక అంతే.